నమస్తే, మీకు స్థలం కొనుగోలు చేయాలని ఉందా? కానీ చదరపు గజాలు, సెంట్లు, ఎకరాలు, గుంటలు, గజాలు లాంటి భూమి కొలతలు అర్థం కాక ఇబ్బంది పడుతున్నారా? ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో భూమి కొలతలు ఎలా ఉంటాయో మరియు వాటిని ఎలా మార్చుకోవాలో మీకు వివరంగా చెబుతాను. చివరిలో భూమి కొలతల లెక్కలు చేయడానికి సులభమైన మార్గం కూడా చెప్పబోతున్నాను. మన రాష్ట్రాల్లో భూమి కొలతలు విభిన్న రీతిలో లెక్కిస్తారు. కొన్ని చోట్ల చదరపు గజాలు, మరికొన్ని చోట్ల ఎకరాలు, సెంట్లు లేదా గుంటలు అనే పదాలు ఉపయోగిస్తారు. భూమి కొలతల ప్రామాణిక మార్పిడి: ఒక ఎకరం అంటే నలభై గుంటలు, ఒక గుంట అంటే నూట ఇరవై ఒకటి చదరపు గజాలు, ఒక చదరం చదరపు గజం అంటే తొమ్మిది చదరపు అడుగులు, ఒక ఎకరం అంటే నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాలు. ఇది అడుగులలోని నలభై మూడు వేల ఐదు వందల అరవై చదరపు అడుగులు. మన రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో భూమి కొలతలను సెంట్ల ద్వారా లెక్కిస్తారు. సెంట్ల మార్పిడి లెక్కలు: ఒక ఎకరం వంద సెంట్లు, ఒక సెంట్ నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు చదరపు అడుగులు, ఒక సెంట్ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు చదరపు గజాలు. ఉదాహరణకు ఒక వ్యక్తి పది సెంట్ల ఫ్లాట్ కొనుగోలు చేస్తే పది ఇంటూ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు is equal to నాలుగు వందల ఎనభై నాలుగు చదరపు గజాలు. పది ఇంటూ నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు అంటే నాలుగు వేల మూడు వందల యాభై ఆరు చదరపు అడుగులు. శ్రీకాకుళం మరియు విజయనగరం గ్రామాల్లో మరియు పట్టణ పరిసర ప్రాంతాల్లో సెంట్లు ఎక్కువగా వాడతారు. మీరు భూమి కొనుగోలు చేసేటప్పుడు సెంట్స్ నుండి చదరపు గజాలు లేదా అడుగులుగా మార్పిడి చేసుకోవడం మర్చిపోకండి. ప్లాట్ల కొలతల లెక్కింపు ఎలా చేయాలి? మీరు ప్లాట్ కొలత తెలుసుకోవాలంటే మీకు ప్లాట్ యొక్క పొడవు మరియు వెడల్పు తెలుసుకోవాలి.
ఉదాహరణకు ఒక ప్లాట్ అరవై అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పు ఉంటే అరవై ఇంటూ నలభై రెండు వేల నాలుగు వందల చదరపు అడుగులు. దీన్ని చదరపు గజాల్లో ఎలా మార్చుకోవాలంటే రెండు వేల నాలుగు వందలు అడుగులు డివైడెడ్ బై నైన్ అంటే తొమ్మిదితో భాగిస్తే రెండు వందల అరవై ఏడు చదరపు గజాలు వస్తుంది. అంటే భూమి కొలతలు పట్టణాలు మరియు గ్రామాల్లో ఎలా ఉంటాయి? తెలంగాణలో ప్రత్యేకంగా హైదరాబాద్, వరంగల్, ఖమ్మం లాంటి నగరాల్లో ఎక్కువగా చదరపు గజాలు వాడతారు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, విజయవాడ లాంటి నగరాల్లో కూడా చదరపు గజాలు వాడతారు. కానీ గ్రామాల్లో కుంటలుగా లెక్కిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఎకరం నలభై కుంటలు, పది గుంటల ప్లాట్ పన్నెండు వందల పది చదరపు గజాలు. మీరు భూమి కొలతలు సులభంగా లెక్కించాలనుకుంటే ఈ సూత్రాలు గుర్తుంచుకోండి. చదరపు అడుగుల నుంచి చదరపు గజాలకి మార్పిడి చేయాలంటే తొమ్మిదితో భాగించండి. గుంటల నుంచి చదరపు గజాలకి మార్పిడి చేయాలంటే నూట ఇరవై ఒకటితో గుణించండి. ఎకరాలు గుంటలుగా మార్పిడి చేయాలంటే నలభైతో గుణి. ఇలా మనం భూమి కొలతలను సులభంగా అర్థం చేసుకోవచ్చు. మీరు భూమి కొనేటప్పుడు ఎప్పుడూ మీ ప్లాట్ యొక్క సరైన కొలతలు తెలుసుకొని కొనుగోలు చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ అండ్ షేర్ చేయండి. మరియు మరిన్ని విలువైన రియల్ ఎస్టేట్ సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.